కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరి రేషన్ కార్డులో Key Register Number అనేది ఉంటుంది. అసలు Key Register Number అంటే ఏంటి, Key Register Number రాని వాళ్ళు ఏం చేయాలి, అదేవిధంగా ఈకేవైసీ చేయడానికి వెళ్తే ఈకేవైసీ అనేది కావడం లేదు, ఎందుకు కావడం లేదు, రేషన్ కార్డు రిజెక్ట్ అయితే ఏం చేయాలి, కొత్త రేషన్ కార్డుకి మళ్ళీ ఎలా అప్లై చేయాలని పూర్తి వివరాలపై ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోని మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది ఏ విధంగా అనేది Key Register Number ఉంటుంది, ఏ విధంగా అనేది ప్రాసెస్ ఉంటుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఫ్రెండ్స్, కొత్త రేషన్ కార్డు కంటూ చాలామంది చాలా విధాలుగా అప్లై అనేది చేసుకోవడం జరిగింది. కొన్ని రేషన్ కార్డులు అప్రూవల్ అయినాయి, కొన్ని రేషన్ కార్డులు రిజెక్ట్ అయినాయి. అదేవిధంగా ఈ కొత్త రేషన్ కార్డులకి అప్రూవల్ అయిన తర్వాత అందులో వచ్చే మేజర్ ప్రాబ్లం ఏంటంటే, నాకు ప్రీవియస్ వీడియోలో కూడా కామెంట్ చేయడం జరిగింది. ఏంటంటే అన్న Key Register Number అనేది రావడం లేదని చాలామంది కామెంట్ చేయడం జరిగింది. Not exist in key register number అనేది చూపిస్తుంది. మరి ఈ విధంగా చూపిస్తే మేము రేషన్ డీలర్ వద్ద వెళ్ళినాం, రేషన్ డీలర్ వద్ద వెళ్తే ఈకేవైసీ కూడా చేయడం లేదని, Key Register Number రాలేదని చెప్పడం జరిగింది. వారిని అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెప్పట్లేదని కూడా నాకు చాలామంది కామెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలపాలని ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. So friends, key register number అంటే ఏంటనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోండి. ఏంటంటే Key Register Number అంటే అదొక మీ డేటాబేస్ మొత్తం ఉంటుంది కదా, మీ డేటాబేస్ మొత్తం ఆ కీ రిజిస్టర్ నెంబర్లో యాడ్ అయి ఉంటుంది అన్నమాట. ఆ key register number ration dealer ఉంటారు కదా, వాళ్ళ మషిన్లో మీరు ఎంటర్ చేసిన వెంటనే మీ డేటాబేస్ మొత్తం అనేది చూపించడం జరుగుతుంది. Key Register Number వల్లనే మీకు బియ్యం అనేది రేషన్కి ఏమేమి వస్తాయో ఆ రేషన్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. Key Register Number లేకపోతే మీ రేషన్ కార్డు అనేది వస్తుంది, దీనికి పనికిరాదు ఇక. కాబట్టి Key Register Number అనేది కంపల్సరీగా రేషన్ కార్డులో ఉండాలి. కొంతమంది ఏమంటారు అంటే, కార్డు అప్లై చేసుకున్నాం, మాకు Key Register Number రాలేదు, మరి ఎలా ఆ Key Register Number ఎలా వస్తుంది? Key Register Number అనేది ఎలా వస్తుంది అంటే అది అధికారుల చేతిలో మాత్రమే ఉంటుంది. రేషన్ డీలర్ కాడ వారి చేతిలో మాత్రం Key Register Number మీ రేషన్ కార్డులో యాడ్ చేయడానికి వారి చేతిలో ఉండదు. ఎవరైతే మనకు బియ్యం సరుకులు ఇస్తారో, రేషన్ అనేది ఇస్తారో వారి చేతిలో అనేది ఉండదు, అధికారుల చేతిలో మాత్రమే ఉంటుంది. అధికారులు మరి ఎక్కడ ఉంటారు వారు అంటే మీ దగ్గరలో ఉన్న డిస్టిక్ సివిల్ సప్లై ఆఫీస్కి వెళ్తేనే వారి చేతిలో మాత్రమే ఉంటుంది, ఆ అధికారుల చేతిలో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే వారే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు మొత్తం పరిశీలించిన తర్వాత ఆ Key Register Number అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది రేషన్ కార్డులో. ఎందుకంటే చాలా వరకు రేషన్ కార్డులు పెండింగ్లు ఉంటాయి కదా, అందువలన కూడా వారు కూడా తొందరగా అప్డేట్ అనేది చేయరు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కంపల్సరీగా మీకు ఒక్కసారి రేషన్ కార్డు అప్రూవల్ వచ్చిన తర్వాత కంపల్సరీగా Key Register Number అనేది వాళ్ళు యాడ్ చేయడం జరుగుతుంది. కానీ ఒకవేళ ఆ Key Register Number అనేది అసలుకే మీ రేషన్ కార్డులో రాకపోతే ఏం చేయాలంటే, దగ్గరలో ఉన్న డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీస్కి మీరు వెళ్ళి వారితో చెప్పండి, ఈ విధంగా అనేది నాకు చాలా రోజుల నుండి Key Register Number అనేది రాలేదు, Key Register Number అనేది యాడ్ కాలేదు, నేను మరి రేషన్ కూడా పొందలేకపోతున్నా, అందువల్ల నాకు Key Register Number అనేది అప్డేట్ చేయమని వారికి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కంపల్సరీగా అనేది అప్డేట్ చేసి మీ రేషన్ కార్డులో యాడ్ చేయడం జరుగుతుంది. వారి చేత మాత్రమే ఉంటుంది, ఇంకా వేరే వారి చేత అస్సలుగా ఉండదు. సో మీరు Key Register Number ఎలా పొందాలి, Key Register Number అంటే ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది ఏమని కామెంట్ పెట్టారంటే నాకు, అన్న నేను రేషన్ డీలర్ కాడికి వెళ్ళి ఈకేవైసీ చేసుకుంటే ఈకేవైసీ అనేది కూడా కావట్లేదు అసలుకి. కాదు, ఎందుకు కాదంటే మీ రేషన్ కార్డులో అప్రూవల్ వచ్చిన తర్వాత వెంటనే వెళ్ళి మీరు రేషన్ డీలర్ కాడికి వెళ్ళి నా రేషన్ కార్డుకి ఈకేవైసీ చేయండి, మేము థమ్స్ పెడతాం, మాకు రేషన్ ఇవ్వమంటే వారు ఇయ్యరు. ఎందుకంటే మీ రేషన్ కార్డులో Key Register Number అనేది రావాలి. ఎందుకంటే Key Register Number అనేది మీ రేషన్ కార్డులో యాడ్ అయ్యే వరకు వారు రేషన్ ఇయ్యరు. అదేవిధంగా ఈకేవైసీ కూడా చేయరు. ఈకేవైసీ చేయాలంటే Key Register Number ఉండాలి కదా. కీ రిజిస్టర్ నెంబర్లే కదా మీ డేటాబేస్ మొత్తం అనేది అందులో యాడ్ అయి ఉంటుంది. ఆ నంబర్ వేసేదాకా ఈకేవైసీ చేయలేరు. కాబట్టి అందువలన వారు మాత్రం మిమ్మల్ని వెనక మరీ పంపిస్తున్నారు అన్నమాట. అందుకని ఈకేవైసీ చేయడం లేదు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దృష్టి పెట్టాల్సింది Key Register Number మీద. Key Register Number వచ్చాక మీరు ఈకేవైసీ చేసుకొని మీరు రేషన్ కూడా పొందొచ్చు. సో కేవైసీ కూడా అయిపోయింది, Key Register Number అయిపోయింది, కేవైసీ కూడా ఏ విధంగా చేసుకోవాలనేది కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్, రేషన్ కార్డు రిజెక్ట్ అయిన వాళ్ళు ఏం చేయాలి? కొత్త రేషన్ కార్డు ఒక్కసారి రిజెక్ట్ మీరు ఏ విధంగా అప్లై చేసుకుంటే కొన్ని కారణాల వల్ల రిజెక్ట్ అవ్వచ్చు, అవుతాయి. రేషన్ కార్డు ఒక్కసారి రిజెక్ట్ అయిన తర్వాత మీరు స్టేటస్లో, మీరు ఆన్లైన్లో ఉంటుంది కదా వెబ్సైట్, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు రేషన్ కార్డు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే అందులో రిజెక్ట్ అనేది చూపిస్తే ఆ రిజెక్ట్ కారణం కూడా చూడండి. నేను ప్రీవియస్ వీడియో కూడా చేయడం జరిగింది, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ రిజెక్ట్ కారణం తెలుసుకున్న తర్వాత మీరు దాన్ని స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఇంత మునుపు మీరు అప్లికేషన్ చేసుకునే ఆ ఫామ్స్ అనేది ఉంటాయి కదా, అప్లికేషన్ అది మీ కాడ పెట్టుకొని, అదేవిధంగా ఇప్పుడు మీరు ఆన్లైన్లో చెక్ చేసుకుంటే అది రిజెక్ట్ అని చూపిస్తుంది కదా, ఆ రిజెక్ట్ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆ రెండు తీసుకొని మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళండి. మీ సేవకి వెళ్ళిన తర్వాత వారితో చెప్పండి, అన్న నాది రిజెక్ట్ అయ్యింది, రేషన్ కార్డ్ అనేది రిజెక్ట్ అవ్వడం జరిగింది, నా రేషన్ కార్డ్ అనేది డిలీట్ చేయండి. డిలీట్ చేసిన తర్వాత రిజెక్ట్ డిలీట్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఒకసారి రిజెక్ట్ అయితే దాన్ని డిలీట్ చేయొచ్చు, అది మీ సేవలో అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది అనేది కూడా ఉంటుంది. ఆ రిజెక్ట్ డిలీట్ అనేది చేయమని మీ సేవ వారికి చెప్పండి. చెప్తే వాళ్ళు మీ సేవ వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసి ఆ రిజెక్ట్ అయిన దాన్ని డిలీట్ చేసి ఫ్రెష్గా కొత్త రేషన్ కార్డుకి మీరు అప్లై చేసుకోండి. అక్కడనే మీ సేవల్ని అప్లై చేసుకుంటే మీరు రిజెక్ట్ కారణం తెలుసుకుంటారు కదా, ఆ కారణం మళ్ళీ ఆ తప్పు అనేది చేయకుండా మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకుంటే కంపల్సరీగా అప్రూవల్ అనేది వస్తుంది. సో ఇది రిజెక్ట్ అయిన వాళ్ళు ఈ విధంగా అనేది అప్లై చేసుకోవాలి. మళ్ళీ మీ సేవకి వెళ్తే మీరు కంపల్సరీగా వాళ్ళు అనేది డిలీట్ చేసి మీ రేషన్ కార్డు అనేది మళ్ళీ కొత్త రేషన్ కార్డుకి అప్లై చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో Key Register Number అంటే ఏంటి, అదేవిధంగా ఈకేవైసీ కాని వాళ్ళు ఏ విధంగా ఈకేవైసీ చేసుకోవాలి అనేది కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు రిజెక్ట్ అవుతే ఆ రేషన్ కార్డు ఎలా మళ్ళీ అప్లై చేసుకోవాలనేది కూడా చెప్పడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి కాబట్టి. Thank you for watching.